హలో అందరికీ, బాగున్నారు అందరూ? నేనైతే కొత్త ట్రైపాడ్ తీసుకున్నా. ఎన్ని ట్రైపాడ్లు తీసుకున్నా, మా వాళ్ళు తెంపేస్తాను. ఇప్పుడైతే తీసుకున్నా. ఇప్పుడైతే నేను చికెన్ ఫ్రై చేస్తాను వీడియో. మంచిగా పకోడీ లాగా చేస్తా, కానీ కుదురుతుందో కుదరదో తెలియదు. ఇది నేను ఎవరి దగ్గర నేర్చుకున్నా అంటే మా చిన్నమ్మ దగ్గర నేర్చుకున్నా. సో నేనైతే చూపిస్తా. కుదిరితే ఏం లేదు, కుదిరితే అప్లోడ్ చేస్తా, కుదరకుంటే అప్లోడ్ చేయను. మరీ చండాలంగా ఉంటే అప్లోడ్ చేయను, నార్మల్గా ఉంటే అప్లోడ్ చేస్తా. సో ఇప్పుడు ట్రైపాడ్ తోటి నేను ఇందులో వేసేది వీడియో తీస్తా, ఆ తర్వాత నేను మాట్లాడతాను. ఇక ఇప్పుడైతే నేను నూనె పోసేస్తాను. పొద్దున పాలు పొంగినాయి. పొద్దున్నే మా పనమ్మాయి మంచిగా తోమిపోయింది, కానీ మొత్తం పాలు పొంగినాయి. ఎప్పుడు ఇంతే, బాగా పొంగిస్తా. ఆయిల్ వేసేసిన, ఆయిల్ వేసేసి అది బాగా వేడయినాక పచ్చి చికెన్ ముక్కలు వేసేయాలి. ఇక ఇంకో పెనం మీద అయితే చికెన్ కూర వండేస్తా. ఇదేమో ఫ్రై, ఇది కూర. ఇదేమో చికెన్ కర్రీ అన్నమాట. దీంట్లో ఆయిల్ వేసేస్తాను. ఇగో ఇదేమో ఫ్రై ఏమో ఇది వేడైపోయింది. దీంట్లో పచ్చి చికెన్ ముక్కలు వేసేయాలి, పచ్చివే, ఓకేనా? చీచి అనకండి. ఇది ఇంతే, ఇక ఇది అయిపోయా. ఇక ఇది కూడా ఆయిల్ వేడైపోయింది. పుదీనా ఎత్తాను కొంచెం. ఫ్రై కలుపుతూనే ఉండాలి, లాస్ట్కు అది వేయాలి. ఇప్పుడైతే దీంట్లో పసుపు వేసేస్తాను. దాంట్లో ఇప్పుడే కాదు, అది కొంచెం టైం పడుతుంది. మీకు తెలుసు కదా, నేను అల్లం తర్వాత వేస్తా, ముందే వేయను. ముందే వేస్తే అడుగంటుతుంది. ఒక్కొక్కరి చేతి వంట ఒక్కో తీరు ఉంటుంది కదా, నా చేతి వంట కూడా ఒక తీరు ఉంటుంది. ఇక ఈ చికెన్ అయితే ఉడికిపోయింది కదా, ఇక నేను చికెన్ పీసులు వేసేస్తాను. ఇక దీంట్లోనైతే పసుపు వేసేస్తా కొంచెం. ఇప్పుడు అల్లం అయితే ఇప్పుడే కాదు, ఇప్పుడు పసుపు ఇంకా ఉప్పు అన్నమాట.
నన్ను ఖచ్చితంగా నమ్మండి, చాలా బాగుంటుంది. ఉప్పు వేసి కలపొద్దు, ఇట్నే ఉంచాలి, ఇట్నే మూత పెట్టేయాలి. ఓకేనా? ఇప్పుడు కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. కొంచెం ఉడికింది, నీళ్ళు అయితే ఊడుతాయి. కొంచెం అయినాక దీంట్లో అల్లం వేద్దాం. అల్లం వేసేస్తాను దాంట్లో. ఇంకొంచెం పసుపు, కొంచెమే శాత్రానికి ఇట్లా. ఓకేనా? చెప్పిన కదా నేను ఫ్రెష్గా నూరేస్తాను అన్నమాట అల్లం, బాగుంటుంది కూర ఫ్రెష్ అల్లంతో. సో ఈ నీళ్ళన్నీ ఇంకిపోయినాయి కదా, ఇక ఇప్పుడు అల్లం కొంచెం పసుపు అండ్ ఉప్పు వేసేస్తా. లాస్ట్కు కారం అన్నమాట. ఈ టైంలో అల్లం వేస్తే ముక్కలకు మంచిగా పడుతుంది, బాగుంటుంది కూర ఖచ్చితంగా. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, నార్మల్గా కాకుండా. అల్లం వేసేసిన కదా, ఇప్పుడు ఉప్పు వేస్తాను. ఇక అంతే, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కారం. ఇక ఇప్పుడైతే దీంట్లో కారం వేసేస్తా. అల్లం పచ్చివాసన అయితే పోయింది. మేము కారం మంచిగానే తింటాం. అంతే, అది ఉడుకుతుంది మంచిగా. ఇక ఫ్రై అయితే దగ్గర పడ్డదండి, దాదాపు అయిపోయినట్టే. ఇప్పుడు ఏం చేయాలి, స్టవ్ ఫుల్ చేసేయాలి, అది మాడగొట్టాలన్నమాట. లాస్ట్ ఫైవ్ మినిట్స్ స్టవ్ కొంచెం కొంచెమే జల్లుతాను. మసాలాలు రోజు తింటాం కదా, కాబట్టి మసాలా ఎంత తక్కువ తింటాం అంత మంచిదన్నమాట, లేకుంటే కడుపులో మండుతుంది. ఇక ఇప్పుడు స్టవ్ ఫుల్ చేసేసి దీన్ని బాగా మాడగొట్టాలి. సుశీలా హోటల్లో కూడా ఇట్నే చేస్తారు, కాకపోతే వాళ్ళు ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారు, దానివల్ల చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇక ఇట్లా స్టవ్ ఫుల్ చేసి మాడగొడుతూనే ఉండాలి, మాడగొడుతూనే ఉండాలి. చూడండి చూడండి చూడండి, ఫోన్లో ఎట్లుందో కానీ డైరెక్ట్గా మాత్రం ఎంత బాగుంది తెలుసా.
గుమ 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 వాసన వస్తుంది తెలుసా. ఇక ఇంతే, ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మాడగొట్టి ఇక బంద్ చేసుడే అన్నమాట. ఇక ఇప్పుడైతే కారం వేసేస్తానా. కారం వేసేసి తరువాతి కార్యక్రమం. ఈ కారం మాకేడ సరిపోతుంది. ఎందుకట్లా చూస్తాను? ఆగాగు, స్టాండ్ పడుతుంది. ఓ అయ్యా నీకు దండం పెడతారా అయ్యా. మీరు వచ్చేలోపే వంట కంప్లీట్ చేద్దాం అనుకుంటే అయితే వాటర్ పోస్తా. ఈ వాటర్ మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. సో మామూలు వాటర్ పోయకుండా కొంచెం వేడి నీళ్ళు పోస్తే కర్రీ చాలా బాగుంటుంది అండ్ ముక్కలకు మంచిగా పడుతుంది అన్నమాట. సో ఇటు నేను వేడి నీళ్ళు వేడి చేసిన, ఇప్పుడైతే వేడి నీళ్ళు వేసుకోవాలి. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది తెలుసా. ఆగు నాన్న, ఫోన్ పడిపోతుంది. ఇగో ఇట్లా వేడి నీళ్ళు వేసేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, ఇట్లా బాగుంటుంది.
నాకు మొత్తం
ఇప్పుడైతే కూర దగ్గర పడ్డది చూసి ఆయిల్ మంచిగా పైకి తేలింది. ఇక మసాలా చల్లుతానా, కొంచెమే చల్లుతానా. ఇదేమో ధనియాల పొడి, ఇంకా కొత్తిమీర. ఇక అంతే, కర్రీ అయిపోయినట్టే. ఒక టూ మినిట్స్ తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేయడమే. సో మేమైతే తినేస్తాను. ఎట్లుంది నాన్న కూర?
బాగుంది.
నిజంగా బాగుందా?
నేను వీడియో కూడా ముందే స్టార్ట్ చేశాను అన్నం తినడం.
అవును, నేను కెమెరా సెట్ చేసుకుంటే కూర్చున్నా. సో మీకైతే రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, బాగా కుదిరింది ఖచ్చితంగా. బాగాలేకుంటే నా బిడ్డ మొహం మీదనే చెప్తుంది కదా నాన్న. మంచిగా ఉంది. రొట్టెలు చేయలేదు, చేతకాట్లేదు, అందుకే అన్న.
సో చూసారు కదా, మా పాప ప్లేట్ ఖాళీ చేసింది. పీసులు ఒక్కటి ఉన్నాయి, అవి కూడా తినేస్తుంది. నేను కూడా ప్లేట్ ఖాళీ చేసిన.
వీడియో.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాకు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.